విజయనగరం జిల్లా శృంగవరపుకోట మా డిపో మా ఇష్టం. షాపు యాజమాన్యం మరియు పార్కింగ్ యాజమాన్యం వారు తీరే వేరు. పట్టించుకొని డిపో మేనేజర్. వినియోగదారులతో పని లేదు, వారికి కల్పించే సౌకర్యాలతో పని లేదు. ఇది వాళ్ళ తీరు. పార్కింగ్ ప్లేస్లో కాకుండా బయట బళ్ళు పెడితే బళ్ళకి చైన్తో తాళాలు వేస్తారు. మంచినీటి సదుపాయం లేకపోయినా వినియోగదారులు రాకపోకలకు అంతరాయం కలిగించినా వారు పట్టించుకోరు. పోలీసు వారికే అధికారం లేదు బళ్ళు తాళాలు వేయటం, కానీ మాకు ఉన్నది అనే అహంకారం, మమ్మల్ని ఎవరూ అడగరు అనే ధీమాతో వినియోగదారులు బళ్ళులకి తాళాలు వేయటం, 100 రూపాయలు ఫైన్ వేయటం, అంతటితో ఆగకుండా బండి ప్లగ్గులు కూడా వాళ్ళే తీసివేస్తారు. పట్టించుకొని డిపో మేనేజర్.
ఈరోజు నాకు నెల్లిమర్లలో ఎగ్జామ్ ఉందండి. నాకు తెలియదు అక్కడ నో పార్కింగ్ అని. మార్నింగ్ 4కి వచ్చి ఇక్కడ పెట్టి 5 గంటలు బస్సు ఎక్కి వెళ్ళాను విజయనగరం. ఈలోపు మరి వచ్చి చూస్తే తాళం లాక్ వేసి ఉంది. ఫైన్ 100 రూపాయలు తీసుకున్నారు. దీని ఫ్లాగ్ కూడా తీసేస్తుంది.
ప్లగ్ కూడా తీస్తారు. మరి నో పార్కింగ్లో బండి పెట్టకూడదు కదా.
తెలియదండి మనకి. ల్యాబ్ నేను మార్నింగ్ 4కి వచ్చాను కదా, చీకట్లో కనిపించలేదన్నమాట. ఇంకేం కాదు, అదే ఫైన్ కట్టేసాను.
కట్టారు.